జై శ్రీ కృష్ణ. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం చాలా సంతోషంగా మరియు సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ జాతక వీడియోలో మిథున రాశి రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం, ఆర్థిక ఆర్థిక ప్రేమ జీవితం, ప్రేమ మరియు వివాహ జీవితం మరియు ఆరోగ్యం ఆరోగ్యం తో సహా మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉంటుందో చర్చిస్తాము. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. ఈ సంవత్సరం మిథున రాశి వారికి గొప్ప సమయం అవుతుంది, ఎందుకంటే శుభగ్రహాలు మీ రాశిని ప్రభావితం చేస్తాయి. ఇది మిమ్మల్ని ఇతరులకు బాగా ప్రదర్శించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది మరియు మీ తెలివితేటలు ప్రశంసించబడతాయి. ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుందో అర్థం చేసుకునే ముందు, ఈ సంవత్సరం గ్రహస్థానాలను అర్థం చేసుకుందాం. ఇది మీ భవిష్యత్తును వెల్లడిస్తుంది. ఈ సంవత్సరం బృహస్పతి మిథున రాశిలో స్థిరపడతాడు మరియు బృహస్పతి ప్రభావం మీ తెలివితేటలు, ప్రవర్తన మరియు ఉనికిని ప్రభావితం చేస్తుంది. అదనంగా, శని మీన రాశిలో స్థానం పొందుతాడు. ఇది కర్మభవంలో కెరీర్ మరియు వ్యాపార రంగాన్ని ప్రభావితం చేస్తుంది. రాహువు మరియు కేతువుల ప్రభావం అదృష్టం మరియు ధైర్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. కుంభరాశిలో రాహువు మరియు సింహరాశిలో కేతువు మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తారు. ఈ సంవత్సరం కుజుడు సాధారణంగా ఉంటాడు మరియు లాభాల అధిపతి మీకు ఊహించని ఖర్చులను, పూర్వీకుల ఆస్తి నుండి కొన్ని లాభాలను తెస్తాడు. ఇంతలో శుక్రుడు, సూర్యుడు మరియు పాలక గ్రహమైన బుధుడు యొక్క స్థానాలు సమయానికి అనుగుణంగా మీపై ప్రభావం చూపుతాయి. ఇది మీ కెరీర్, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితి మొదలైన వాటిపై ప్రభావం చూపుతుంది. మిథునరాశి వారికి పాలక గ్రహమైన బుధుడు, సూర్యుడు, శుక్రుడు మరియు కుజుడుతో పాటు సంవత్సరం ప్రారంభంలో మిశ్రమ ప్రభావాలను చూపుతాయి. ఈ సమయంలో మీరు పనులను జాగ్రత్తగా సంప్రదించాలి. ఎనిమిదవ ఇంటి ప్రభావం మీకు ఊహించని అవకాశాలను తెస్తుంది. ఇది కొన్ని మంచి సమయాలను మరియు కొన్ని సవాళ్లను తెస్తుంది. ఈ సంవత్సరం ప్రత్యేక గ్రహ ప్రభావాలు మీనరాశి పదవ ఇంట్లో శని ఉంటాడు. ఇది మీ కుటుంబం, వృత్తి, వ్యాపారం మరియు సామాజిక స్థితిని ప్రభావితం చేస్తుంది.
ఈ స్థానంలో శని ఉన్నందున మీరు మీ పని గురించి మరింత గంభీరంగా ఉండాలి. ఐదవ ఇంట్లో ఉంచబడిన కేతువు స్థిరమైన ప్రయత్నం అవసరమయ్యే విషయాల నుండి మిమ్మల్ని దూరం చేయవచ్చు. కాబట్టి కష్టపడి పనిచేయడం మరియు అంకితభావం ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. మీ సంభాషణలో జాగ్రత్తగా ఉండండి మరియు స్పష్టంగా ఉండండి. క్రమంగా పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీరు విజయం సాధిస్తారు. రాహువు నవంబర్ చివరి వరకు తొమ్మిదవ ఇంట్లో కుంభరాశిలో ఉంటాడు మరియు తరువాత ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారము మీ ఆధ్యాత్మికత, తత్వశాస్త్రం, ప్రయాణం, విద్య మరియు మతపరమైన కార్యకలాపాలపై ప్రభావం చూపుతుంది. కొత్త అనుభవాలను పొందడానికి మీరు విదేశాలకు వెళ్ళవచ్చు. ఇంకా రాహువు స్థానం మానసిక మరియు ఆధ్యాత్మిక వృద్ధికి అవకాశాలను అందించవచ్చు. ఈ సమయంలో ఉన్నత విద్యకు, అలాగే విదేశీ విద్యకు అవకాశాలు ఉంటాయి. సంవత్సరం మొదటి అర్ధభాగంలో బృహస్పతి మిథున రాశి మొదటి ఇంట్లో ఉంటాడు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఈ సమయం కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి, వ్యక్తిగత వృద్ధికి మరియు స్వావలంబనకు మంచిది. జూన్ నుండి ప్రారంభించి బృహస్పతి కర్కాటకం నుండి మిథున రాశి మూడవ ఇంట్లోకి సంచరిస్తాడు. ఇది మీ కమ్యూనికేషన్, ఆసక్తులు మరియు సంబంధాలను ప్రభావితం చేస్తుంది. సంవత్సరం తరువాత బృహస్పతి సింహరాశి మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. మీ సామాజిక కార్యకలాపాలు మరియు స్నేహితులతో సంబంధాలలో పురోగతి సాధించే అవకాశాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం పోటీ పరీక్షలలో విజయం సాధించే బలమైన అవకాశముంది. ముఖ్యంగా సంవత్సరం మొదటి అర్ధభాగంలో బృహస్పతి ఐదవ ఇంటిని చూసే సమయం విద్యార్థులకు చాలా మంచి సమయం అవుతుంది. ఉన్నత విద్యను అభ్యసించేవారు ఈ సమయంలో మంచి ఫలితాలను చూడవచ్చు. జూన్ తర్వాత పోటీ పరీక్షలలో విజయం సాధించే అవకాశాలు మరింత బలపడతాయి. అదనంగా జీతం ఆలస్యం లేదా ఉద్యోగ సంబంధిత సమస్యలను ఎదుర్కొంటున్న వారు జూన్ తర్వాత మంచి స్థితిలో ఉండవచ్చు. ఈ సంవత్సరం ప్రయాణించే అవకాశాన్ని కూడా అందిస్తుంది. సంవత్సరం మొదటి అర్ధభాగంలో తొమ్మిదవ ఇంటిపై బృహస్పతి కోణం దీర్ఘ ప్రయాణాలకు దారితీయవచ్చు. పన్నెండవ ఇంటిపై శని కోణం విదేశీ ప్రయాణ అవకాశాన్ని కూడా పెంచుతుంది. సంవత్సరం రెండవ భాగంలో మీరు విదేశాలకు వెళ్లడాన్ని పరిగణించవచ్చు మరియు మీరు మతపరమైన తీర్థయాత్రకు వెళ్లాలనుకుంటే ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది.
మిథున రాశి వారికి కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం కెరీర్ మరియు వ్యాపార దృక్కోణం నుండి మిథున రాశి వారికి మంచిది. మీరు మీ పనిలో ముందుకు సాగడానికి అవకాశాలను కనుగొనవచ్చు. శని ఉనికికి ఎక్కువ కృషి అవసరం కావచ్చు మరియు మీరు ప్రారంభ కాలంలో కొత్త ప్రాజెక్టుల పట్ల ఉత్సాహంగా ఉంటారు. ఈ సమయంలో మీరు పని మార్పును పరిగణించవచ్చు. రాశిచక్ర అధిపతి మరియు ఐదవ అధిపతి ఎనిమిదవ ఇంట్లో ఉండటం వలన మీరు మార్పు వైపు మొగ్గు చూపుతారు. మీరు వ్యాపారంలో ఉంటే భాగస్వామ్యాల గురించి మీకు భిన్నమైన ఆలోచనలు కూడా ఉంటాయి. మంచి ఫలితాలు మరియు విజయాన్ని సాధించడానికి ఈ సమయంలో మీ పని నాణ్యతను మెరుగుపరచడానికి మీరు స్థిరమైన ప్రయత్నాలను కొనసాగించాలి. ఈ సంవత్సరం గ్రహస్థానాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీ కెరీర్లో శ్రేయస్సు మరియు పురోగతికి అవకాశాలను పెంచుతుంది. సంవత్సరం ప్రారంభంలో ఏడవ ఇంట్లో గురువు మరియు శని ఇద్దరి కోణం మీ సామాజిక స్థితికి ముఖ్యమైనది. రాజకీయాల్లో పాల్గొన్నవారు ఈ సమయంలో బాగా రాణించవచ్చు. ప్రజలలో మీకు గుర్తింపు లభించే సమయం ఇది. ప్రజలు మిమ్మల్ని గుర్తిస్తారు మరియు మీ పని భాగస్వామ్యాలలో కూడా విజయవంతమవుతుంది. పని వద్ద పరిస్థితి మీకు ప్రయోజనకరంగా ఉండవచ్చు. గురువు మరియు శని యొక్క మిశ్రమ ప్రభావం మీ పనిలో మీ విజయాన్ని పెంచడమే కాకుండా మీ ఆదాయాన్ని కూడా పెంచుతుంది. మీరు మీ ప్రణాళికలను పూర్తి గంభీరంగా అమలు చేస్తారు మరియు మీ కృషి ఖచ్చితంగా ఫలితాలను ఇస్తుంది. శని ఉనికి మీ బాధ్యతలను పెంచుతుంది, కానీ మీరు వాటిని అంగీకరిస్తారు మరియు విజయం సాధిస్తారు. మీ కృషి మరియు అంకితభావం మీకు ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మద్దతును కూడా తీసుకురావచ్చు. పనిలో గౌరవం మరియు ప్రతిష్టను పొందడానికి ఇది అనుకూలమైన సమయం. మీరు భాగస్వామ్య వ్యాపారంలో ఉంటే, మీరు ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడవచ్చు మరియు మీరు మంచి లాభాలను సంపాదించవచ్చు. మీరు స్టాక్ మార్కెట్ లేదా ఫైనాన్స్ రంగంలో పెట్టుబడి పెడితే, మీరు ఈ సంవత్సరం మంచి లాభాలను చూసే అవకాశముంది. లగ్నములో బృహస్పతి ఉండటం వల్ల కొత్త ఆలోచనలు మరియు ప్రణాళికలు పుట్టుకొస్తాయి. ఈ ఆలోచనలు మీ వ్యక్తిగత జీవితాన్ని మార్చడమే కాకుండా మీ పనిలో కొత్త దృక్పథాలకు కూడా దారితీస్తాయి.
మీ వ్యాపారానికి కొత్త దిశను ఇవ్వగల కొత్త పద్ధతులు, ఆలోచనలు మరియు విధానాలను అమలు చేయడానికి మీరు ప్రణాళిక వేసుకోవచ్చు. ఈ కొత్త ఆలోచనలు వ్యాపార విస్తరణ, వృద్ధి అవకాశాలు మరియు విజయానికి మార్గం సుగమం చేస్తాయి. మీ ప్రణాళిక మీ ప్రస్తుత పనిని మరింత సమర్థవంతంగా నడపడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ముఖ్యంగా మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకుంటే ఇది దానికి మంచి సమయం అవుతుంది. మీరు మీ వ్యాపారంలో స్థిరత్వాన్ని కనుగొనడమే కాకుండా తక్కువ వ్యవధిలో గణనీయమైన విజయాన్ని కూడా సాధిస్తారు. అయితే జూలై తర్వాత శని తిరోగమనంలోకి మారినప్పుడు పరిస్థితి జాగ్రత్తగా పనిచేయడం అవసరం. ఈ సమయంలో మీరు మరింత కష్టపడి పనిచేయాలి. పని పెరుగుతుంది, కానీ బృహస్పతి ప్రభావం కూడా కొంత ఉపశమనం కలిగిస్తుంది. ఉద్యోగం చేసే వారికి ఇది మంచి సమయం అవుతుంది. ఈ సమయంలో మీ పని వేగవంతమవుతుంది మరియు మీరు ఉన్నత స్థానానికి పదోన్నతి పొందవచ్చు. మీ పనిలో మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు క్రమంగా అదృశ్యమవుతాయి మరియు మీ ఉన్నతాధికారుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మానసిక ప్రశాంతత మరియు సమతుల్యతతో కూడిన సమయం అవుతుంది. మీ పనిని మరింత సమర్థవంతంగా పూర్తి చేయడానికి మీకు వీలు కల్పిస్తుంది. మీరు ఫ్రీలాన్సర్ అయితే లేదా మీ స్వంతంగా పనిచేస్తే ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు కొత్త అవకాశాలను గుర్తించి వాటిని మీ ప్రయోజనం కోసం ఉపయోగించుకుంటారు. నెట్వర్కింగ్ మరియు సహకారం ద్వారా గ్రహ ప్రభావాలు మీకు అనేక మంచి అవకాశాలను తెస్తాయి. రెండో స్థానంలో ఉన్న మిథున రాశి వారికి ఆర్థికంగా జాతకం ఆర్థికంగా మిథున రాశి వ్యక్తులు అనుకూలమైన ఆర్థిక దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఈ సంవత్సరం మొదటి త్రైమాసికం ఖరీదైనది, కానీ మీరు ఇప్పటికీ సమతుల్యతను కాపాడుకోగలుగుతారు. జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మీ కెరీర్, ప్రయాణం, ఆరోగ్యం మరియు అప్పులు తిరిగి చెల్లించడం కోసం కొంత డబ్బు ఖర్చు చేయడంతో సహా ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. ఆర్థిక విషయాలు పెరిగినప్పటికీ ఖర్చులు కూడా కనిపిస్తాయి. మీరు కష్టపడి పనిచేయడం మరియు సరైన ప్రణాళిక ద్వారా ఆర్థిక శ్రేయస్సు వైపు పయనిస్తారని గ్రహస్థానాలు సూచిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభంలో మీరు మీ డబ్బును ఒక ప్రాజెక్ట్ను ప్రారంభించడంలో కూడా పెట్టుబడి పెట్టవచ్చు. బృహస్పతి మరియు శని యొక్క సానుకూల ప్రభావం మీ వ్యాపారాన్ని మెరుగుపరుస్తుంది. ఇది మీ ఆదాయంలో పెరుగుదలకు దారితీస్తుంది.
ఇది మెరుగైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి సమయం. మీరు పాత వ్యాపార ప్రణాళికపై పనిచేస్తుంటే, అది ఇప్పుడు ఫలించే అవకాశం ఉంది. మీరు కొత్త పెట్టుబడులను ప్లాన్ చేసుకోవచ్చు మరియు మంచి లాభాలను పొందవచ్చు. మీరు స్టాక్ మార్కెట్లో మంచి లాభాలను ఆర్జించవచ్చు. ఫిబ్రవరి మధ్యకాలం తర్వాత మీరు ఈ ప్రాజెక్ట్లో పనిచేయడం ప్రారంభించవచ్చు. మీ జీవిత భాగస్వామి మీ ఆర్థిక విషయాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. కుటుంబ భాగస్వామ్యాలలో వారి మద్దతు మరియు సూచనలు ప్రయోజనకరంగా ఉంటాయి. ఆర్థిక విషయాలపై వారితో చర్చించడం మరియు సంప్రదించడం వలన మీరు సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడుతుంది. వారి సలహా మీ ఆర్థిక లక్ష్యాలను సులభంగా సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీరు రుణం తీసుకోవాలని ఆలోచిస్తుంటే, దానికోసం దరఖాస్తు చేసుకోండి. మీ కుటుంబ ఆర్థిక వ్యవహారాలను సరిగ్గా ప్లాన్ చేసి అమలు చేయడానికి ఇది మీకు సరైన సమయం. సంవత్సరం రెండవ భాగంలో కుటుంబంలో కొన్ని శుభ సంఘటనలు జరగవచ్చు. దీని వలన మీరు డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది వివాహం, మతపరమైన వేడుక లేదా ఇతర కుటుంబ కార్యక్రమాల కోసం కావచ్చు. ఈ ఖర్చు మీకు ఆనందం మరియు సంతృప్తిని తెస్తుంది. అయినప్పటికీ మీరు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఈ సమయంలో మీరు మీ ఖర్చులు సమతుల్యంగా ఉన్నాయని మరియు మీకు తగినంత పొదుపు ఉందని నిర్ధారించుకోవాలి. అదనంగా, మీరు చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అవకాశం ఉంది. మీరు పాత లావాదేవీ లేదా రుణం నుండి ప్రయోజనం పొందవచ్చు. చాలా కాలంగా మీ ఆధీనంలో లేని డబ్బు ఇప్పుడు తిరిగి రావచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. అక్టోబర్ తర్వాత బృహస్పతి మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన సామాజిక మరియు మతపరమైన కార్యకలాపాలపై ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఇది మీరు ఇతరులకు సహాయం చేయడానికి, దానం చేయడానికి మరియు సమాజానికి తోడ్పడటానికి సమయం అవుతుంది. మీరు మతపరమైన ఆచారాలు, సామాజిక పనులు మరియు దానధర్మాలకు ఖర్చు చేయవచ్చు. ఇది మీకు అంతర్గత శాంతి మరియు సంతృప్తిని ఇస్తుంది. అదనంగా, ఇది కుటుంబం మరియు స్నేహితులతో సామాజిక కార్యకలాపాలలో పాల్గొనడానికి సమయం అవుతుంది. ఇది మీకు ఆనందాన్ని ఇస్తుంది.
ఈ సమయంలో ఖర్చులను సమతుల్యంగా ఉంచుకుంటూ సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం ప్రయోజనకరంగా ఉంటుంది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మిథున రాశి వారికి ఆర్థికంగా శుభప్రదమైన సంవత్సరం అవుతుంది. ప్రారంభంలో వ్యాపార ఖర్చులు మంచి రాబడి కోసం ఎదురుచూస్తాయి, కానీ లాభం వచ్చే సంకేతాలు ఉన్నాయి. అయితే సంవత్సరం రెండవ అర్ధభాగం కొన్ని వస్తువులను సంపాదించే అవకాశాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం మీరు ఖచ్చితంగా ఆదాయ వృద్ధికి అవకాశాన్ని చూస్తారు. సంఖ్య మూడు, మిథున రాశి ప్రేమ జీవితం. మీ ప్రేమ మరియు వైవాహిక జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మేము ప్రయత్నిస్తాము. ప్రేమ సంబంధాల పరంగా మిథున రాశి వారికి ఈ సంవత్సరం మంచిది కావచ్చు. వివాహం గురించి ఆలోచిస్తున్న వారు ఈ సమయంలో వివాహం చేసుకోవచ్చు. ప్రేమ మరియు వివాహాలకు ఇది మంచి సమయం అవుతుంది. ఈ సమయంలో ప్రేమ వివాహం జరిగే అవకాశం కూడా ఉంది. మీరు మీ ప్రేమ జీవితంలో కీలకమైన దశలో ఉంటే ఈ సమయం మంచి అవకాశాలను సూచిస్తుంది. ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో మీరు మీ ప్రేమ జీవితం మరియు వివాహంలో సమతుల్యత మరియు సామరస్యాన్ని సాధించగలుగుతారు. సంవత్సరం మొదటి అర్ధభాగంలో, ముఖ్యంగా బృహస్పతి మీ లగ్నరాశిలో సంచారము చేసినప్పుడు, ప్రేమ మరియు వివాహానికి సంబంధించిన విషయాలలో సానుకూల మార్పులు సంభవిస్తాయి. లగ్నరాశిలో బృహస్పతి సంచారము మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది, మీ సంబంధాలను బలోపేతం చేస్తుంది. మీరు విశ్వాసం మరియు ఆకర్షణను కలిగి ఉంటారు. ఇది మీ భాగస్వామితో మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మీరు ఒంటరిగా ఉంటే, ఈ సమయం కొత్త సంబంధం ప్రారంభాన్ని సూచిస్తుంది. మీ జీవితానికి కొత్త ఆశ మరియు ఆనందాన్ని తీసుకురాగల వ్యక్తిని మీరు కలవవచ్చు. మీరు మీ భావాలను బహిరంగంగా వ్యక్తపరచడానికి సిద్ధంగా ఉంటారు మరియు మీ సంబంధంలో ఏవైనా సమస్యలు పరిష్కరించబడవచ్చు. జూన్ నుండి వివాహానికి అర్హత ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. వివాహ అవకాశాలు తలెత్తవచ్చు. మీ కుటుంబంలో కొనసాగుతున్న చర్చలు ఉంటే, ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం ఆ దిశలో నిర్ణయం తీసుకోవడానికి సమయం కావచ్చు. సంబంధాలలో అవగాహన మరియు సామరస్యం ప్రబలంగా ఉంటాయి. వివాహ నిర్ణయాలకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. మీ వివాహ ప్రణాళికలతో ముందుకు సాగడంలో మీకు కుటుంబ మద్దతు మరియు సహాయం లభిస్తుంది. నవంబర్ తర్వాత రాహువు మీ ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ ప్రేమ జీవితంలో మరియు వివాహంలో ఆకస్మిక మార్పులకు కారణం కావచ్చు.
ఎనిమిదవ ఇంట్లో రాహువు సంచారము కొన్ని ఊహించని సంఘటనలకు దారితీయవచ్చు. ఈ సమయంలో మీ సంబంధాలు ఉద్రిక్తత మరియు విభేదాలను అనుభవించవచ్చు. మీకు మరియు మీ భాగస్వామికి మధ్య అపార్థాలు తలెత్తవచ్చు. మీ ప్రేమ సంబంధంలో కొంత దూరం మరియు స్తబ్దత ఉండవచ్చు. ముఖ్యంగా మీరు మీ భాగస్వామితో నిజాయితీగా లేకుంటే లేదా దాచిన రహస్యాలు ఉంటే. మొత్తం మీద సంవత్సరం మొదటి అర్ధభాగం ప్రేమ మరియు వివాహ దృక్పథం నుండి చాలా శుభప్రదంగా ఉంటుంది. బృహస్పతి ప్రభావం మీ సంబంధాలను బలపరుస్తుంది మరియు వివాహంలో విజయానికి మంచి సంకేతాలు ఉన్నాయి. నవంబర్ తర్వాత రాహువు సంచారము మీ ప్రేమ జీవితంలో కొన్ని హెచ్చు తగ్గులను తీసుకురావచ్చు. కాబట్టి సంవత్సరం చివరిలో మీ సంబంధాలు మరియు వివాహం గురించి జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు సంయమనం మరియు జ్ఞానాన్ని పాటిస్తే, మీరు మీ సంబంధాలు మరియు వివాహంలో సమతుల్యతను కాపాడుకోవచ్చు. నాలుగో సంఖ్యలో మనం మిథున రాశి వారి ఆరోగ్యం గురించి చర్చిస్తాము. ఈ కాలం మిథున రాశి వారికి ఆరోగ్య దృక్కోణం నుండి మిశ్రమ ఫలితాలను తెస్తుంది. ఈ కాలం ప్రారంభంలో ఎనిమిదవ ఇంట్లో రాశిచక్ర అధిపతి స్థానం ఆరోగ్యంపై కొంత ప్రభావం చూపవచ్చు, కానీ పరిస్థితి అదుపు లేకుండా పోతుంది. ఈ సమయంలో రక్తం మరియు చర్మ వ్యాధులు కూడా ప్రభావితం కావచ్చు. ఈ సంవత్సరం గ్రహస్థానాలు మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. మొదటి త్రైమాసికం మధ్య నుండి మెరుగుదలలు ఆశించబడతాయి. రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం మీ ఆరోగ్యానికి కొంత తేలికగా మరియు కొంత కఠినంగా ఉంటుంది. ముఖ్యంగా మీ లగ్నంపై బృహస్పతి ప్రభావం మీ ఆరోగ్యాన్ని బలంగా ఉంచుతుంది. అదే సమయంలో రాశి అధిపతి స్థానం కొంత బలహీనంగా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందుతారు. అయితే బృహస్పతి కోణం ప్రభావం కారణంగా మీరు శారీరకంగా బాగానే ఉంటారు మరియు మానసిక శాంతిని కూడా పొందుతారు. ఈ సమయంలో మీ ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది మరియు మీరు శక్తితో నిండి ఉంటారు. మానసికంగా మీ మనస్సు గందరగోళంలో ఉంటుంది. మీ మనస్సులో ఆలోచనల వరద వస్తుంది. ఇది మానసిక అసంతృప్తి మరియు అశాంతిని కలిగిస్తుంది.
ఉత్సాహంగా ఉన్నప్పటికీ, మీరు ఈ సమయంలో ప్రశాంతంగా పనిచేయాలి. ప్రమాదకర కార్యకలాపాలలో పాల్గొనే ముందు మీరు మీ భద్రతపై కూడా శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీరు వాహనాలు మొదలైన వాటిని జాగ్రత్తగా ఉపయోగించాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అగ్ని లేదా పదునైన వస్తువులు కూడా సమస్యలను కలిగిస్తాయి. ఈ సమయంలో ధ్యానం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మీకు మనశ్శాంతిని మరియు తాజాదనాన్ని తెస్తుంది. ఇది మీ ఆరోగ్యంపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు కొత్త శక్తిని అనుభవిస్తారు మరియు మీరు ప్రతిరోజూ ఉత్సాహంగా మరియు చురుగ్గా ఉంటారు. ఇది మానసిక సమతుల్యతను కాపాడుకోవడానికి ఒక సమయం అవుతుంది. ఇది మీ శారీరక ఆరోగ్యానికి కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్య కారణాల దృష్ట్యా మీరు మీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవాలి. ఆహారపు అలవాట్లకు సంబంధించి మీరు తేలికైన, పోషకమైన మరియు సమతుల్య భోజనం తినాలని నిర్ధారించుకోవాలి. జంక్ ఫుడ్ మరియు నూనె పదార్థాలను నివారించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇవి శరీరానికి హానికరం. ఈ సమయంలో మీ శరీరాన్ని రిఫ్రెష్ చేయడానికి తాజా పండ్లు, ఆకుపచ్చ కూరగాయలు తినడం మరియు పుష్కలంగా నీరు త్రాగడం అలవాటు చేసుకోండి. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. సంవత్సరం మధ్యలో, ముఖ్యంగా జూన్ తర్వాత, మీ ఆరోగ్యంలో గణనీయమైన మార్పు ఉండదు. మీరు మునుపటిలాగే ఆరోగ్యంగా ఉంటారు, కానీ మానసిక మరియు శారీరక అలసట నుండి ఉపశమనం పొందడానికి మీకు విశ్రాంతి అవసరం కావచ్చు. పనిభారం కారణంగా మీరు ఒత్తిడికి గురవుతుంటే, మీకు ఆనందాన్ని కలిగించే కార్యకలాపాలలో పాల్గొనండి. ఈ సమయంలో మీ మనస్సును ప్రశాంతంగా ఉంచడానికి వైద్యం చేసే కార్యకలాపాలు, తోటపని లేదా అభిరుచులలో పాల్గొనండి. నవంబర్ తర్వాత మీ ఆరోగ్యం కొంచెం సవాలుగా ఉండవచ్చు. ఎనిమిదవ ఇంట్లో రాహు సంచారం కారణంగా మీ ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించవచ్చు. రాహువు ప్రభావం మీ శరీరంపై ఒత్తిడిని కలిగిస్తుంది మరియు మీరు కొన్ని ఊహించని ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు శారీరక అలసట, బలహీనత లేదా మానసిక ఒత్తిడిని అనుభవించవచ్చు. కాబట్టి సంవత్సరం చివరిలో మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాబట్టి నా ప్రియమైన మిత్రులారా, మీరు ఈ వీడియోను వ్యాఖ్యలలో ఎలా ఇష్టపడ్డారో మాకు తెలియజేయండి మరియు ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. శుభదినం. ధన్యవాదాలు.